ప్రజలను మోసం చేయడమే కాకుండా భావితరాలకి, చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా భవిష్యత్తులో వాళ్ళ అంధకారంలోకి వాళ్ళ భవిష్యత్తును నెట్టేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఉన్నాయి. దానికోసం ఈరోజు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక ఆర్టికల్ తయారు చేయడం, ఆ ఆర్టికల్ని పేపర్లో వేయించడం, నీ అనుకూల మీడియాలో రాయించడం, అనుకూలకు సంబంధించినటువంటి మీడియాలో చూపించడం, దానితో పాటు రెండవది వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టించడం, నీ కక్ష సాధింపులకు పాల్పడడం, నీ కక్ష తీర్చుకోవడం తప్ప మరొకటి అనిపించడం లేదు. రకరకాలుగా ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కేసు. సూపర్ 6 గురించి ఎవరైనా మాట్లాడితే సోషల్ మీడియాలో మీరు అడిగారు కాబట్టి, సూపర్ 6 అడుగుతున్నారు కాబట్టి, మీరు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఏదో ఒక విధంగా మీ పేరు. రైతుల సమస్యల గురించి మాట్లాడితే దాని మీద కేసులు. పిల్లలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీరు ఇస్తానన్నారు, ఇవ్వలేదేమయ్యా, దానికి సంబంధించినటువంటి పిల్లల భవిష్యత్తు ఇబ్బంది పడుతుంది, పిల్లలు చదువుకోవడానికి ఈరోజు అది అడ్డంకిగా మారింది, వాళ్ళ సర్టిఫికేట్లు బయటకు వెళ్లాలన్నా ఉద్యోగం చేయాలన్నా సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఫీజు కట్టి తీసుకోమంటున్నారు. చంద్రబాబు నాయుడు ఫీజు ఇవ్వలేదు. వాళ్ళకి పాపం ఎగ్జామినేషన్ హాల్ టికెట్లు ఆగిపోతున్నాయి, తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు, పిల్లల పాపం చాలా మంది మానసికంగా కృంగిపోతున్నారు. దాని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు ఎన్ని సందర్భాల్లో చెప్పాడు చంద్రబాబు నాయుడు, నేను 5 సంవత్సరాలు కరెంట్ ఛార్జీలు పెంచను, మీరే కరెంటు తయారు చేయండి, నేను మీకు గ్రిడ్ కనెక్షన్ ఇస్తాను, అదనంగా మీరు ఉత్పత్తి చేసేటువంటి కరెంటును అమ్ముకుని మీకు సంపద సృష్టించేటువంటి అవకాశం ఇస్తున్నాడు. సంపద సృష్టి దేవుడు. ఈరోజు అనేక సందర్భాల్లో చెప్పాం, అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయాన్ని ఉటంకించడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని, బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అనేటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రతి విషయంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను వంచడం, ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకుండా పోవడం, ఇంత నీచమైనటువంటి సాంప్రదాయానికి ఈరోజు చంద్రబాబు నాయుడు దిగజారిపోయాడు. కాబట్టి దాని మీద ఈరోజు దానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయల పాపం ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఏదైతే 200 యూనిట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉచితంగా విద్యుత్ అవకాశం ఉండిందో దాన్ని కూడా ఈరోజు రద్దు చేస్తా అనేక రకాలైనటువంటి అన్ని వర్గాలకు సంబంధించి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యక్తిగా మిగిలిపోయాడు. కాబట్టి వీటన్నిటి మీద ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నావు, ప్రశ్నించేటువంటి వాళ్ళని ఏదో ఒక విధంగా అడ్డం తొలగించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రశ్నించేది ప్రజల గొంతుగా వినిపిస్తారు నాయకులు, అంతే తప్ప నువ్వు నాయకులను అణిచివేసినంత మాత్రాన్నే ప్రజల్లో నుంచి అది తొలగిపోతుందేమో, వీళ్ళు నా గురించి దుష్ప్రచారం, నా గురించి ప్రచారం చేయకపోతే ప్రజల్లో ఆ దుష్ప్రచారం ఆ ప్రభావం పడదేమో, దుష్ప్రభావం అనేటువంటిది నువ్వు అనుకుంటున్నావు. ప్రజలు 6 నెలలకే ఎన్నడూ లేనటువంటి విధంగా పెదవి విరుస్తున్నారు. నువ్వు చేసినటువంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. రోడ్డు మీదకి వచ్చి ప్రజలు కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి నువ్వు తొక్కే కొంది ఇది ఉద్యమంలాగా ఎగిసి పడుతుంది తప్ప నువ్వు చేసినటువంటి తప్పుడు పనులు, తప్పుడు వ్యవహారాలు, తప్పుడు నిర్ణయాలు, నువ్వు పెడుతున్నటువంటి దొంగ కేసులు, వీటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అనేటువంటిది గ్రహిస్తే మంచిది. దానికి సంబంధించి ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సమీక్ష జరిగింది. జిల్లా అధ్యక్షులు, సెక్రటరీలు, రీజనల్ కోఆర్డినేటర్లు, ప్రధానమైనటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక షెడ్యూల్ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి రైతులకు సంబంధించి కానీ, విద్యుత్తుకు సంబంధించినటువంటి ఈరోజు ఛార్జీలు పెంపుదల మీద అయితే, అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ వీటి మీద మనం నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేశాం. ధాన్యం కొనుగోలు కొన్ని దగ్గర ప్రారంభమైతే అక్కడ కనీసం ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా లేకుండా దళారీల ప్రవేశంతో ఈరోజు విపరీతంగా రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఎక్కడైతే ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయో అక్కడ జరిగేటువంటి నష్టం మీద కూడా ఈరోజు అక్కడ ప్రజాప్రతినిధులు వెళ్తారు, పరిశీలిస్తారు. దాని మీద నిరసన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతాం. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఘనంగా పలికినటువంటి చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించలేదు. దాని మీద కూడా ప్రశ్నించాలనేటువంటి ఆలోచనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉచిత పంటల బీమా ఈ క్రాప్ చేసుకోవడం, ఈ క్రాప్ బుకింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి బీమా వర్తింపజేసేటువంటి విధంగా ఏదైతే స్ట్రీమ్ లైన్డ్ ప్రొసీజర్ ఉందో దాని అంతా తీసేసి ఈరోజు మీరు కట్టుకుంటేనే మీకు బీమా వస్తుందని చెప్పి ఉచిత పంటల బీమాకి మంగళం పాడడం, వీటన్నిటి మీద కూడా ఈరోజు దృష్టి పెట్టాలనుకున్నాం. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఒక విడతలో 6,000 కోట్లు పెంచి మరలా 9,000 కోట్లు, 15,000 కోట్ల భారం 5 సంవత్సరాల్లో నీ నోటితో నువ్వే సాక్షాత్తు చెప్పినటువంటి మాటలు 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి ఒకటేసారి 15,000 కోట్ల రూపాయల పెనుభారం, బహుశా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో 15,000 కోట్ల రూపాయల పెనుభారం మోపినటువంటి పరిస్థితి లేదు. దానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలకి ఇప్పటికే మామూలుగా నువ్వు వేయడానికి నిర్ణయం తీసుకుని ఒక బిల్లు అయితే ఇప్పుడు పడింది. రెండో బిల్లు కూడా జనవరి నుంచి రెండోసారి 6,000 కోట్లకు సంబంధించినటువంటి బిల్లులు ఇప్పుడు వచ్చాయి. మరలా 9,000 కోట్లకు సంబంధించి కూడా జనవరి నుంచి పాపం ఆ ప్రభావం ప్రజల మీద పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని మీద, అదేవిధంగా పిల్లలకు సంబంధించి చదువులు కుంటుపడుతున్నాయి కాబట్టి విద్యా దీవెన, జగన్మోహన్ రెడ్డి గారి క్రమం తప్పకుండా ఇచ్చినటువంటి వసతి దీవెన, విదేశీ విద్య, ఈ మూడు కూడా ఈరోజు ఎక్కడా ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి పాపం ఆ చదువుకునేటువంటి బిడ్డలకి ఈరోజు విఘాతం కలుగుతుంది కాబట్టి వాళ్ళ చదువులకి ఈ మూటికి సంబంధించి కూడా ఈరోజు ప్రజలకు సంబంధించి ప్రజలందరినీ కలుపుకొని ఆయా వర్గాలతో కలిసి నిరసన చేపట్టాలనేటువంటి ఆలోచన చేశాం. కాబట్టి ఈరోజు ఎక్కడైతే ధాన్యం కొనుగోలు కానీ రైతులకు సమస్యలు ఉన్నాయో క్షేత్రస్థాయిలో పర్యటించి డిసెంబర్ 11వ తేదీ రైతులు అందరితో కలిసి ప్రతి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ దగ్గరికి వెళ్లి రైతులందరితో కలిసి వెళ్ళి రైతుల సమస్యల మీద ఏదైతే మనం చెప్పామో పెట్టుబడి సహాయం దగ్గర నుంచి ఈరోజు ధాన్యం కొనుగోలు ప్రారంభమైన దగ్గర గిట్టుబాటు ధర లేకపోవడం, అదేవిధంగా ఉచిత పంట బీమా ఏదైతే ఉందో ఆ బీమా అమలు చేయకపోవడం, వీటి మీద జిల్లా కలెక్టర్ గారికి మా నిరసన తెలియజేసి వినతిపత్రం ఇవ్వాలనేటువంటి కార్యక్రమానికి డిసెంబర్ 11వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అదేవిధంగా విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి డిసెంబర్ 27వ తేదీ కరెక్ట్ ప్రతి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ ఎస్సీ కార్యాలయం దగ్గరికి వెళ్లి ఎలక్ట్రిసిటీ ఎస్సీ కార్యాలయం ముందు మా నిరసన తెలియజేస్తాం. అదేవిధంగా ఎక్కడైనా సిఎండి ఆఫీసులు ఉంటే ఆ సిఎండి ఆఫీసుల దగ్గర అక్కడ ఉన్నటువంటి ఆ సంస్థలకు సంబంధించినటువంటి సిఎండి సంస్థలకు సంబంధించినటువంటి అక్కడ వాళ్ళ ఎండి దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నిరసన తెలియజేస్తాం. తెలియజేసి డిసెంబర్ 27వ తేదీ అన్ని జిల్లా వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. అదేవిధంగా జనవరి 3వ తేదీ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యకు సంబంధించి వెంటనే బకాయిలు విడుదల చేయాలని కోరుతూ మరలా కలెక్టరేట్ దగ్గర ఈ మూడు ప్రాధాన్యత అంశాల మీద వెంటనే ఈరోజు కలెక్టరేట్ కార్యాలయాలకు వెళ్లి వినతి పత్రం ఇచ్చి ప్రజల యొక్క ఆలోచన తెలియజెప్పాలని ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ తూట్లు పొడిచేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రజలకు సంబంధించి మేలు కలిగిస్తే గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాటన్నిటి మీద ఎటువంటి ప్రభావం చూపించకూడదనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఏదో ఒక విధంగా నీకున్నటువంటి ప్రాధాన్యత క్రమంలో నిధులు ఖర్చు పెడుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని ఈరోజు విస్మరిస్తూ దానికి సంబంధించినటువంటి నీ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేటువంటి దిశగా నువ్వు ఆలోచన చేస్తున్నావు. కాబట్టి ఎప్పటికప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేయడంతో పాటు మీరు చేస్తున్నటువంటి తప్పుడు కేసులు, దొంగ కేసులు వాటికి భయపడేది ఏమి ఉండదు. కేసులకి, అరెస్టులకి, జైళ్లకి ఎవ్వరం భయపడేటువంటి ప్రసక్తి ఉండదు. ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా స్వరాన్ని ఘనంగానే వినిపించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అన్ని విషయాల్లో కూడా ప్రజల పక్షాన నిలిచి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.